ఈరోజు అదృష్టంగా భావిస్తూ
సీతారాముడు గోపూజకు ఏర్పాటు చేసుకోవాలి. త్వరగా యాగశాల వద్దకు రావాలి.
కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానానికి దాదాపుగా 25 సంవత్సరాల నుండి కలశ ప్రతిష్టాపన లేనందువలన
అశ్వత్థతోరణే ఓం లవీంద్రాయ నమః. ఓం ఇంద్రం వో విశ్వరస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు దేవరः రత్నాప్రస్థితరక్తధ్వజోః కుమలాయ నమః, కుమలాక్షాయ నమః, రత్నకుంభయో క్రమేణ పూర్ణాయ నమః, పుష్కరాక్షాయ నమః ఇత్యభ్యస్య హస్తాద్వారవాసయోः వాస్తుపురుషాయ నమః, క్షేత్రపాలాయ నమః, ద్వారోర్ధ్వే ఓం లక్ష్మీ నమః, ద్వారశాఖయోः వజ్రనాభాయ నమః, ఓం హరీశాయ నమః, ద్వారశాఖయోः
చిన్నజిఎస్ స్వాములు వారు ఆ స్వామి ఇంకా ప్రజలకి ఆశీర్వదించాలన్నా ఇంకా అభివృద్ధి చెందాలన్నా కలశ ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి మన ఈవో గారికి చెప్పడం, ఆ ఈవో గారు శ్రద్ధతో అందరి ఆశీర్వాదం వల్ల అందరితో కలిసి మమేకమై
ఓం చండాయ నమః, ప్రచండాయ నమః, తోరణోపరిమధ్యే పక్షీశాయ నమః
ఫస్ట్
సీతారాముడు త్వరగా పాలిచ్చే ఆవు.
కలశ ప్రతిష్టాపన చేస్తేనే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో
ద్వారతోరణధ్వజకుంభాదిదేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి, వారయోः పాదం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
గ్రామ ప్రజలు, ఇతర గ్రామాల్లో ఉన్న ప్రజలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా కలిసి వారి వారి ఆంజనేయ స్వామికి తన వంతు సాయం చేస్తానని చెప్పి ఎంతోమంది భక్తాదులు రావడం. ఆంజనేయ స్వామి అంటే శ్రావణ మాసంలో ముగ్గురు ఆంజనేయ స్వాములు ఉన్నారు. రాయదుర్గం తాలూకా నందు మురడి నేమకాల ఆంజనేయ స్వామి, అదేవిధంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి.
పుష్పైః పూజయామి, ధూపమాఘ్రాపయామి, దీపం సందర్శయామి.
ఆ రోజుల్లో ఒకే రోజు ఒకే టైంలో స్థాపించి ప్రతి సంవత్సరం నాగలామాస నాగచవితి రోజున ఆ ఆంజనేయ స్వామి దర్శనం ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా భక్తాదులు ఎంతోమంది వచ్చి దర్శనం ఒకే రోజే ముగ్గురు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం వాళ్ళ పుణ్యం అని చెప్పేసి దర్శనం చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. దాని ఆధారంగా ఈరోజు భక్తాదులు కూడా కసాపురము నెట్టికంటి ఆంజనేయ స్వామి వారికి మేము మా మొక్కుబళ్ళు ఉన్నాయి, మేము వారికి సమర్పించుకోవాలి. ఎంతోమంది భక్తాదులు కోట్లతో ముందుకొచ్చి గర్భగుడి దాదాపుగా 3 కోట్ల రూపాయలతో గర్భగుడి మేము కట్టిస్తామని చెప్పి భక్తాదులు వచ్చి ముందునే డిపాజిట్ చేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అది కాకుండా ముందు ఉన్న భాగంలో కూడా దాదాపుగా 4-5 కోట్ల వ్యయంతోనే మేము ముందుకొచ్చి కట్టిస్తామని వాళ్ళు భక్తాదులు రావడం జరిగింది.
ధూపదీపానంతరం సిద్ధాచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ప్రోక్ష్య పరిషిచ్య సూదనదాహనం లావణాని కృత్వా సర్వపత్ర్యావృతీకృత్య ఓం దేవస్య ద్వారమిదప్రథమేశ్వరోర్బాహుభ్యాం పుష్టో హస్తాభ్యాం పాద.
ఇది అదృష్టంగా భావిస్తూ నేను కూడా అదృష్టం చేసుకుని ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కలశ ప్రతిష్టాపనలో నేను ఒక జయరాం రాముగా ఈరోజు ఆంజనేయ స్వామికి నేను ఈ సేవలు మా ఈవో ద్వారా చాలా బ్రహ్మాండంగా ఈవో ద్వారా ఈ పెద్ద మంచి సంతోషంలో వ్యక్తం పరుచుకుంటూ ఈ సంతోషాన్ని నేను కూడా భాగస్వాములై దాదాపుగా రేపు జరగబోయే ఈ రోజు నుంచి 29, 30, 31వ తారీఖు రోజు బ్రహ్మాండమైన పూజలు చేస్తూ 31వ తారీఖు రోజు కలశ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎంతో మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా రావడం జరుగుతుంది. అందరూ పార్టీలు అతీతంగా ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదం పొందేదానికి ప్రతి ఒక్కరూ 31వ తారీఖు రోజు 10వ గంటలకి మన కసాబ్ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారికి సన్నిధికి రావాలా, స్వామివారి ఆశీర్వాదం పొందాలా. ఈ విజయోత్సవంలో మీరు అందరూ పాల్గొంటారని చెప్పి ఇక్కడ ఉన్న రాష్ట్రం, ఇతర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
జై శ్రీరామ్.